ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Deepavali పండుగ సంబరాల వేళ ఉత్తరప్రదేశ్లో ఒక ఊహించని పరిణామం జరిగింది. టోల్ ప్లాజా సిబ్బంది తమ బోనస్ సరిపోలేదని ఏకంగా టోల్ గేట్లనే ఎత్తేశారు. దీంతో వందలు వేల సంఖ్యలో వాహనాలు ఎలాంటి ఫీజు కట్టకుండానే ఫ్రీగా వెళ్ళిపోయాయి. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని ఫతేహాబాద్లో జరిగింది. చాలా రద్దీగా ఉండే ఆగ్రా లక్నో ఎక్స్ప్రెస్ వే అది. ఇక్కడ టోల్ ప్లాజా నిర్వహణను Shri sign and daughter company చూస్తోంది. ఈ కంపెనీలో దాదాపు ఇరవై ఒక్క మంది సిబ్బంది పనిచేస్తున్నారు. నిన్నటి దీపావళి పండుగ సందర్భంగా కంపెనీ వాళ్ళకి బోనస్ ప్రకటించింది. అయితే ఆ బోనస్ ఎంతంటే కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ మొత్తంలో బోనస్ ఇవ్వటం మీద ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు, నిరసన తెలిపారు. ఇది కరెక్ట్ కాదు, ఇంత తక్కువ బోనస్ అసలు ఏ కంపెనీలో ఏ ఉద్యోగికి ఇవ్వరు, మీరు ఈ విధంగా చేశారు అని చెప్పి కంపెనీ మీద తమ అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తపరిచినటువంటి పరిస్థితి ఉంది. అయితే తమ నిరసనను తెలియజేయడానికి ఉద్యోగులు ఫ్రీగా టోల్ గేట్లను ఎత్తేశారు. ఆ గేట్లు మొత్తం తెరిచేశారు ఫ్రీగా. దీంతో అప్పటి వరకు ఆగి ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ఒక్కసారిగా పరుగులు పెట్టాయి. మొత్తం గేట్లన్నీ ఓపెన్ చేసేసరికి ఒక వాహనం వెంట ఒకటి, ఇంకొక వాహనం వెంట ఇంకొకటి, అట్లా ఫీజు కట్టకుండానే బారులు తీరి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. వేలాది వాహనాలు కనీసం ఒక్క రూపాయి కూడా ఫీజు చెల్లించకుండా ఉచితంగా టోల్ని దాటి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయం టోల్ మేనేజ్మెంట్కి తెలియగానే వెంటనే రియాక్ట్ అయింది. ఇతర ప్లాజాల నుంచి సిబ్బందిని పిలిపించి మళ్ళీ కార్యకలాపాలు ప్రారంభించాలని ప్రయత్నించింది. కానీ ఆందోళన చేస్తున్నటువంటి ఉద్యోగులు వాళ్లను కూడా అడ్డుకున్న పరిస్థితి ఉంది. వీళ్ళు ఎక్కువగా బోనస్ అడుగుతూ ఉన్నారు, గేట్లన్నీ మొత్తం టోల్ గేట్లు ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు మాట వినట్లేదని చెప్పి వేరే టోల్ గేట్ నుంచి కొంతమంది సిబ్బందిని ప్రైవేటు వాళ్ళని పిలిపించి అక్కడ పెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళను కూడా అడ్డుకున్నారు. మేము నిరసన తెలియజేస్తుంటే మాకు బోనస్ సరిగా లేదు, మేము చీ తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉంటే మీరు మా విధులు నిర్వహించడానికి ఎట్లా వస్తారని చెప్పి వాళ్ళను కూడా అడ్డుకున్నారు. వాళ్ళని అసలు ఆ క్యాబిన్స్లోకే రానినటువంటి పరిస్థితి ఉంది. దీంతో టోల్ ప్లాజా వద్ద కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనిపించింది, ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం కనిపించింది. వెంటనే పోలీసులు కలగజేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంత ఉద్రిక్త పరిస్థితుల్లో ఏర్పడ్డాయి. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అక్కడికి చేరుకునే పరిస్థితిని కొంతగా అదుపులోకి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాత పోలీసులు, టోల్ మేనేజ్మెంట్, ఉద్యోగులు వీళ్ళందరూ డిస్కషన్స్ చేసుకుని చర్చల సమయంలో ఉద్యోగులు తమ డిమాండ్లని స్పష్టం చేసినటువంటి పరిస్థితుల్లో చివరకు యాజమాన్యం ఉద్యోగులందరికీ పది శాతం వేతనం పెంచుతామని ఒక హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ హామీతో టోల్ సిబ్బంది తమ ఆందోళన విరమించారు. ఈ నిరసన కారణంగా సుమారు రెండు నుంచి మూడు గంటల పాటు టోల్ గేట్లు తెరిచే ఉన్నాయి.
దీనివల్ల కంపెనీకి పెద్ద మొత్తంలో నష్టం కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి గురై తమ పనిని పూర్తిగా నెగ్లెక్ట్ చేసేసి తమ నిర్వర్తించాల్సినటువంటి విధుల్ని నిర్వర్తించకుండా యాజమాన్యం మీద ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తే పూర్తిగా దిగొచ్చి వాళ్ళకి పది శాతం మళ్ళీ ప్రకటించినటువంటి పరిస్థితి. పది శాతం వేతనాలు పెంచుతామని కూడా హామీ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. మిగతా ఉద్యోగుల చేత అక్కడ పని చేపిద్దామని చెప్పి చాలా తీవ్రంగా ప్రయత్నం చేశారు. పోలీసులు కూడా పిలిపించి వాళ్ళని గెంటేసే ప్రయత్నం చేద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళు ఎక్కడో కూడా వెనక్కి తగ్గలేదు. మీరు పెంచుతారా లేదని చెప్పి ఒక భీష్మించుకొని కూర్చుంటే ఆఖరికి యాజమాన్యం కూడా దిగిరాక తప్పలేదు. వాళ్ళు పెంచుతామని హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ సజావుగా పనులు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఒక రెండు మూడు గంటల పాటు ఫ్రీగా అక్కడ ఎలాంటి ఫీజు లేకుండా వేలాదిగా వాహనాలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది.